అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, దేశంలోనే అతిపెద్ద రవాణా వ్యవస్థ అయినటువంటి రైల్వే శాఖకు సంబంధించి అనేక మార్పులు అయితే చేయబోతున్నారు. అతి కొద్ది రోజుల్లోనే అనేక కీలక మార్పులు అయితే చేయబోతున్నారు. దానికి సంబంధించి ఈ మధ్యకాలంలో మన ఛానల్ ద్వారా అయితే కనుక కొన్ని వీడియోస్ అయితే పెట్టడం జరిగింది. ముఖ్యంగా చూస్తే ఈ మధ్య కాలంలో కుంభమేళా సమయంలో ఢిల్లీలో జరిగిన ఘటన, తొక్కిసలాట ఘటనకు సంబంధించి రైల్వే శాఖ ఇప్పుడు అన్ని నిర్ణయాలను కూడా మరొకసారి పునరాలోచించి కొత్త నిర్ణయాలు అయితే తీసుకుంటున్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఇక నుండి అయితే కనుక తొక్కిసలాటలు అలాంటివి జరగకుండా ముందు జాగ్రత్త చర్యలు అయితే తీసుకుంటున్నారు. అందులో భాగంగా రైల్వే శాఖకు సంబంధించి అనేక కీలక రూల్స్ అయితే కనుక మారుస్తూ ఉన్నారు. ముఖ్యంగా చూస్తే నిన్నటి రోజున పెట్టిన వీడియోలో అయితే కనుక ఖచ్చితంగా కన్ఫామ్ టికెట్ ఉన్న వారిని మాత్రమే ప్లాట్ఫామ్ మీదకి అయితే కనుక ఎంట్రీ ఇస్తాము. కన్ఫామ్ టికెట్ లేకుండా వెయిటింగ్ లిస్ట్ ఉన్నా లేదన్నట్లయితే కనుక కన్ఫామ్ టికెట్ లేకపోయినా ప్లాట్ఫామ్ మీదకి అయితే వెళ్ళనివ్వము అని అయితే కనుక త్వరలోనే కొత్త రూల్స్ తీసుకొస్తున్నారు. అంతేకాకుండా జర్నీ చేసేవారే కాకుండా సెండ్ ఆఫ్ ఇవ్వడానికి లేదా వారిని దిగబెట్టడానికి కూడా కొంతమంది ఒక్కొక్కరికి అయితే నలుగురు ఐదుగురు కూడా వస్తూ ఉంటారు. అటువంటి వారు ఎవరైనా సరే స్టేషన్ బయటే ఉండిపోవాలి తప్ప ప్లాట్ఫామ్ మీదకి అయితే ఎంటర్ అవ్వనివ్వమని చెప్పేసి కొత్త రూల్ అయితే తీసుకురాబోతున్నారు. కేవలం స్టేషన్ వరకు మాత్రమే ఎంట్రన్స్ ఉంటుంది. ఒకవేళ సీనియర్ సిటిజన్లు లేదంటే వృద్ధులకు సంబంధించి ఏదైనా వారికి మాత్రమే సహాయకులను పంపించే అవకాశం కింద ఏదైనా రూల్ అయితే మార్చే అవకాశం ఉంది. ఇక చాలా మంది అయితే కామెంట్ సెక్షన్లో అడగడం జరిగింది, రిజర్వేషన్ టికెట్లు కన్ఫర్మ్ అయితే లోపలికి పంపిస్తారు, బాగానే ఉంది, ఒకవేళ జనరల్ టికెట్లు తీసుకునే వారి పరిస్థితి ఏమిటి అని చెప్పేసి. సో దానికి సంబంధించి కూడా జనరల్ టికెట్ సంబంధించి మరికొన్ని కొత్త రూల్స్ అయితే వస్తున్నాయి. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎటువంటి కొత్త అప్డేట్స్ వచ్చినా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాము. జనరల్ టికెట్ ప్రయాణికులకు రైల్వే శాఖ షాక్ అయితే అవబోతోంది. కొత్త రూల్స్ అయితే మార్చబోతున్నారు. దేశవ్యాప్తంగా కూడా రైళ్లలో ప్రతిరోజు ప్రయాణాలు చేసేవారిలో జనరల్ టికెట్ తీసుకునే వారి సంఖ్య చాలా ఎక్కువగా ఉంటుంది. ఇలా జనరల్ టికెట్పై ప్రయాణాలు చేసేవారికి ప్రస్తుతం వర్తిస్తున్న నిబంధనలో ఇప్పుడు రైల్వే మరికొన్ని మార్పులు అయితే చేయబోతున్నారు. త్వరలోనే ఈ రూల్స్ అన్ని కూడా అమల్లోకి వచ్చే విధంగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ రూల్స్ ఖచ్చితంగా ప్రయాణికులపై నేరుగా ప్రభావాన్ని చూపబోతున్నాయి అంటున్నారు. వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని ఇకపై రైల్లో జనరల్ కేటగిరీ టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. అంటే రైల్వే శాఖ జనరల్ టికెట్ ప్రయాణికులు అమల్లోకి తీసుకుపోతున్న రూల్స్ ఏంటి అని చూసినట్టయితే జనరల్ టికెట్ బుకింగ్ చేసుకునే రూల్స్లో రైల్వే శాఖ మార్పులు చేయబోతోంది. మార్పులు అమల్లోకి వచ్చాక జనరల్ టికెట్ టికెట్పై చేసే ప్రయాణాల్లో టికెట్పై రైలు పేరు ఖచ్చితంగా ఉంటుంది. అంటే ఇప్పటి వరకు చూసినట్లయితే ఇప్పటివరకు జనరల్ టికెట్ చూసినట్లయితే కనుక సాధారణంగా డేటు లేదా టికెట్ నెంబరు, ఎక్కడి నుంచి ఎక్కడికి జర్నీ చేస్తున్నారని కొన్ని డీటెయిల్స్ మాత్రమే ఉంటూ ఉంటాయి. వయా ఎలా వర్క్ చేస్తున్నారు, అదే ఎలా జర్నీ చేస్తున్నారు, ఎన్ని కిలోమీటర్లు, ఈ రేటు, ఇవి మాత్రమే ఉంటాయి. అంతే తప్ప పర్టికులర్గా ట్రైన్ నేమ్ కానీ ఇలాంటివి ఏమీ ఉండవు. అయితే ఇప్పుడు కొత్త రూల్స్ ప్రకారం జనరల్ టికెట్పై చేసే ప్రయాణాల్లో ఖచ్చితంగా టికెట్పై రైలు పేరు కంపల్సరీగా వేస్తామని చెప్తున్నారు. దీంతో ప్రయాణికులు తాము టికెట్ తీసుకున్న రైల్లో మాత్రమే ప్రయాణాలు చేసేందుకు వీలుంటుంది. అంటే సాధారణంగా సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ సంబంధించి సూపర్ ఫాస్ట్ కొంచెం పది రూపాయలు పదిహేను రూపాయలు ఎక్స్ట్రా పెట్టి సూపర్ ఫాస్ట్ తీసుకున్నట్లయితే ఏ ట్రైన్ అయినా ఎక్కొచ్చు. కానీ కొంతమంది నార్మల్ జనరల్ టికెట్లలో కూడా ఏ ఆ సైడ్ వెళ్ళే ట్రైన్లు ఏదున్నా కూడా ఎక్కుతూ వస్తుంటారు. అయితే ఇక్కడ నుండి అలా కుదరదు. ఏ ట్రైన్ మీద టికెట్ తీసుకుంటారో ఏ ట్రైన్ పేరు మీద ఆ ట్రైన్ మాత్రమే ఎక్కాల్సి ఉంటుంది. ఇతర రైళ్ళలో ఎక్కడం కుదరదు. అలాగే జనరల్ టికెట్ చెల్లుబాటు వ్యవధి కూడా కేవలం మూడు గంటలకే పరిమితం చేయబోతున్నారు. అంటే మీరు టికెట్ తీసుకున్న మూడు గంటలలోపు ట్రైన్ ఎక్కకపోతే మళ్ళీ ఆ టికెట్ చెల్లదు. ఒకసారి టికెట్ తీసుకున్నాక మూడు గంటల్లో ప్రయాణికుడు తమ ప్రయాణాన్ని ప్రారంభించకపోతే ఆ టికెట్ చెల్లదంటున్నారు. తాజాగా న్యూఢిల్లీ రైల్వే స్టేషన్లో చోటు చేసుకున్న కుంభమేళా ప్రయాణికుల తొక్కిలా తొక్కిసలాట నేపథ్యంలో రైల్వే శాఖ ఈ నిర్ణయం తీసుకున్నట్లు చెప్తున్నారు. అలాగే రైళ్లను మార్చే అవకాశం కానీ రద్దు చేసే అవకాశం కానీ ఉన్నందున ప్రయాణికులు తమ టికెట్లను బుక్ చేసుకునే ముందే వారు రైలును సరిగ్గా చూసుకొని తీసుకోవాలంటున్నారు. ఇక తాజా చర్యలతో రైళ్లలో అవసరమైన అనవసరమైన సారీ అనవసరమైన రద్దీని తగ్గించడం, ప్రయాణ భద్రత, సున్నితత్వాన్ని పెంచడమే లక్ష్యంగా అయితే తెలుస్తుంది. త్వరలోనే ఈ యొక్క యూపీఐ సిస్టమ్ ద్వారా టికెట్లు అవి కూడా ఈజీగా తీసుకునే యూటీఎస్ సిస్టమ్ అయితే తీసుకొస్తున్నారు. ఆన్లైన్ ద్వారా లేదా మొబైల్ అప్లికేషన్ ద్వారా కూడా మీరు టికెట్లు అయితే కొనుగోలు చేయవచ్చు. ఈ టికెట్లు సాధారణంగా ప్రయాణ తేదీ, మార్గం ఆధారంగా చెల్లుబాటు అవుతాయి. టికెట్ చెల్లుబాటులో ఉంటే ప్రయాణికులు అదే మార్గంలో ఏదైనా రైలు ఎక్కేందుకు అనుమతిస్తారు. ప్రస్తుత ప్రయాణ దూరం, నిర్దిష్ట రైల్వే జోన్ ఆధారంగా జనరల్ టికెట్ చెల్లుబాటు మూడు నుండి ఇరవై నాలుగు గంటల వరకు ఉంటుందని అయితే చెప్తూ ఉన్నారు. సో ఓవరాల్గా చూస్తే జనరల్ టికెట్కి సంబంధించి కూడా రైలు మీద పేరు అన్నీ కూడా, ఆ టికెట్ మీద రైలు పేరు, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారు అన్ని డీటెయిల్స్ ఉంటాయి. ఆ ట్రైన్ ఎక్కాల్సి ఉంటుంది. ఇక స్టేషన్లో కూడా ఎక్కువ మందిని అయితే అలౌ చేయరు, కేవలం టికెట్ ఉన్నవారినే. ఇక్కడ చాలా మంది డౌట్ అడుగుతున్నారు, జనరల్ టికెట్ రిజర్వేషన్ టికెట్ ఉన్న వాళ్ళని ప్లాట్ఫామ్ మీదకి అనుమతిస్తారు, మరి జనరల్ టికెట్ వారి పరిస్థితి ఏంటి అంటే ఎలాగ టికెట్ కౌంటర్లు బయటే ఉంటాయి, స్టేషన్ ప్లాట్ఫామ్కి బయటే ఉంటాయి కాబట్టి జనరల్ టికెట్ తీసుకుని ఆ టికెట్ ఉన్నట్టయితేనే లోపలికి ప్లాట్ఫామ్ మీదకి అయితే పంపిస్తారు టికెట్ ఉన్న వారిని మాత్రమే. అడిషనల్గా ప్లాట్ఫామ్ టికెట్లు తీసుకున్న వాళ్ళని లేకపోతే ఎవరికైనా సెండ్ ఆఫ్ ఇచ్చే వాళ్ళని ఇక్కడ నుండి లోపలికి అయితే అనుమతించబోమని కొత్త రూల్ అయితే తీసుకురాబోతున్నారు.